హాయ్ అండి, welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను ఒక స్నాక్స్ చూపిస్తున్నానండి. ఎంతో ఈజీగా ఉంటుంది, రుచితో పాటు మంచి బలం కూడా వస్తుందండి ఈ స్నాక్స్ తింటే. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకి పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చండి ఇది. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు నిండగా బఠానీలు, పచ్చి బఠానీలు రాత్రి నానబెట్టుకున్నానండి. శనక్కాయ పప్పు ఒక ఆరు ఏడు గంటలు నానబెట్టుకున్న శనక్కాయ పప్పు, కార్న్ అండి, కార్న్ తీసుకున్నాను. ఒక కప్పు నిండుగా కార్న్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. బాగా వాటర్ పోసుకొని ఒక గ్లాస్ చాలు, ఎక్కువ పోయకూడదు వాటరు. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం సాల్టు, ఒక దబ్బ నిమ్మకాయ రసం పిండి పెట్టుకోవాలండి. ఎందుకంటే రుచి కోసం అండి నిమ్మకాయ ఉప్పు వేసుకునేది, మరి ఆ చప్పదనం పోతుందనమాట. కుక్కర్లో ఒక రెండు విజిల్స్ పెట్టుకోవాలి. రెండు విజిల్స్ ఉడికాక సైడ్గా పెట్టుకుందామండి. తర్వాత దీనికి ఒక క్యారెట్ తురుముకుంటున్నానండి సన్నగా. చూడండి, సన్నగా ఒక క్యారెట్ తురుముకున్నాను. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను. ఎర్రగడ్డ కూడా సన్నగా తరుక్కోవాలండి, మరీ పెద్ద పెద్దగా తరుక్కోకూడదు. ఎర్రగడ్డలు కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, సన్నగా తరుగుతూ ఉన్నాను. సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వేసుకోండి, లేకపోతే పన్నీరు ఉంటే పన్నీరు కూడా వేసుకోండి. నాకు ఆడ పన్నీరు అయిపోయింది, అందుకోసం పచ్చి కొబ్బరి సన్నగా తురిమి పక్కన పెట్టుకున్నాను. చూడండి, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, ఎర్రగడ్డలు, ఈ నాలుగు. మళ్ళీ ఇవి రెండు సార్లు రెండు విజిల్స్ వచ్చింది కదండి, అవి తీసి ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మరి ఎక్కువ ఉడకకూడదండి, ఉడికితే మెత్తగా అయిపోతుంది. మనం తినేటప్పుడు కూడా ఏందో జావ జావగా ఉంటుంది. ఎక్కువ మెత్తగా ఉడకకుండా రెండు విజిల్స్ చాలు. తర్వాత ఇట్లాగా స్టవ్ మీద బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి, మీగడ ఉంటే వేసుకోండి, వెన్న కూడా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు బాగా ఫ్రై చేసుకోవాలండి. రోస్ట్ మరీ ఎక్కువ మాడిపోకూడదు ఎర్రగడ్డలు, మాడిపోతే చేదు వాసన వస్తుంది, తినేదానికి బాగుండదండి. చూడండి, బాగా కొంచెం ఆయిల్ తక్కువే వేసుకోండి, ఎక్కువ ఏమి వేసుకునే అవసరం లేదు దీనికి. ఇంకా వెన్న వేస్తే కూడా బాగుంటుందండి, నెయ్యి వెన్న వేస్తే. నేను వేయలేదు, ఒక్క స్పూను ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఇవి బాగా వేగాక కొంచెం క్యారెట్ తురుముకున్నాను కదా, ఆ క్యారెట్ కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ చాలండి, ఎక్కువ సేపు వేయకూడదు. తర్వాత పచ్చి కొబ్బరి బాగా వేసుకొని బాగా చూడండి అటు ఇటు కలబెడుతూ ఫ్రై చేసుకోవడమేనండి. కొంచెము సాల్ట్ వేసుకుంటే రుచి బాగా వస్తుంది అనమాట. దాంట్లో వేసి ఉంటాం కదండి గింజల్లో, ఆ సాల్ట్ కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే రుచి వస్తుంది. బాగా చూడండి వేగుతూ ఉంది. వేగాక అప్పుడు ఈ గింజలు వడగట్టుకున్నాం కదండి, ఈ గింజలన్నీ ఎత్తి అందులో వేసుకోవడమేనండి. చూడండి, ఈ గింజలన్నీ ఎత్తి వేసుకోవడమే. బాగా వేసాక బాగా అటు ఇటు గెంటితో కలబెడుతూ ఒక టూ త్రీ మినిట్స్ అనండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఒక టూ త్రీ మినిట్స్ కలబెట్టి అంతే అండి. ఎంతో శక్తి వస్తుంది దీనివల్ల. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి లేకపోయినప్పుడు ఇవి ఒక కప్పు నిండగా వేసి ఇచ్చేస్తే బాగా తింటారు పిల్లోళ్ళు. అంతేనండి, కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే అండి. పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు. ఎంతో ఈజీగా ఉండే స్నాక్స్ చెప్పాను. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, bye.